అందరికీ నమస్కారం. కర్మ ఎలా పనిచేస్తుందో తెలుసా? తెలుసుకుందాం. ఈ భూమిపైన ప్రతి ఒక్కరూ ఈ విషయం గురించి తెలుసుకోవాలి. మనము పుట్టిన తర్వాత మనకు తెలియకుండా ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. తెలిసిన తర్వాత కూడా తప్పులు చేస్తాం. తెలియని వయసులో చేసినా పొరపాటే, తెలియక చేసినా పొరపాటే, తెలిసి చేసినా పొరపాటే. కానీ మనము ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మర్చిపోతున్నాం. కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది. అంటే మనం ఏదైతే ఇస్తామో తిరిగి మరలా మనకు అదే వస్తుందన్న విషయం చాలామంది మర్చిపోతున్నారు. మనం మంచిగా మాట్లాడామనుకోండి, అటు పక్కన్న వ్యక్తి కూడా మంచిగానే మాట్లాడతారు. మనం మంచి పనులు చేస్తున్నామంటే అందరూ మనల్ని మెచ్చుకుంటారు. అదే మనం చెడుగా మాట్లాడినామంటే అటు నుంచి కూడా మనకు చెడే వస్తుంది. అదే మనం చెడు పనులు చేస్తూ ఉంటే అందరూ మనల్ని తిట్టడము, ద్వేషించడం అనేది చేస్తారు. కావున దీన్ని బట్టి అర్థమైంది ఏమంటే, మనం ఏదైతే ఇస్తామో తిరిగి మనకు అదే వస్తుందని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. దీనికి ఒక చిన్న కథ చెప్తాను, వినండి, ఆలోచించండి. ఒక మనిషి ఒక చెట్లో మామిడి పండ్లను చూశాడు. చూసింది ఎవరు? కళ్ళు చూసింది. ఆ కళ్ళు కోయలేవు కాబట్టి అక్కడికి కాళ్ళు వెళ్ళాయి. కాళ్ళు కోయలేవు కాబట్టి చేతులు కోసింది. చేతులు తినలేవు కాబట్టి నోరు అనేది తిన్నది. నోరు అనేది తిన్నది. కానీ అది చూసిన తోటమాలి అతనిని పట్టుకొని వీపు మీద రెండు బాదాడు. బాదిన తర్వాత తిన్న నోరు కావచ్చు, కాళ్ళు కావచ్చు, చేతులు కావచ్చు, వీపు కావచ్చు, ఏది కానీ కన్నీళ్లు కార్చలేదు. అతను కొట్టిన దెబ్బలకి కళ్ళు కన్నీళ్లు కార్చింది. అర్థమైంది కదా? చూసిందేమో కళ్ళు, తర్వాత కన్నీళ్లు కార్చింది కూడా కళ్ళు. వెళ్ళిన కాళ్ళు, చేతులు, తిన్న దెబ్బ, తిన్న నోరు ఏవి కన్నీళ్లు కార్చలేదు. కాబట్టి జీవితంలో మనం అందరం తెలుసుకోవాల్సింది ఏమంటే, మనం ప్రతి ఒక్కరిని మాట్లాడేటప్పుడు చాలా మంచిగా మాట్లాడడం నేర్చుకోవాలి. మన యొక్క కర్మ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, నువ్వు ఏదైతే ఇస్తావో తిరిగి మరలా అదే నీకు తిరిగి వస్తుంది అనేసి చెబుతుంది. మనం దాన్ని మర్చిపోయేసి ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ ఉన్నాము. తర్వాత బాధలు కష్టాలు వస్తే కూర్చొని ఏడ్చుకుంటా ఉంటాం, నాకు ఇలా జరిగింది, ఎలా జరిగింది. కాబట్టి మనము ప్రతి ఒక్కరము ఎలా బిహేవ్ చేయాలో మన యొక్క పురాణాలు, శాస్త్రాలు చక్కగా చెప్పున్నాయి. వాటిని ఎవ్వటిని మనము పాటించడం లేదు. దయచేసి అందరూ తెలుసుకోండి, కర్మ సిద్ధాంతం అంటే ఏంటని తెలుసుకొని ఒకరు మంచిగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అసలు ఆలోచన చేయండి, ఆ కథలో ఎంత బాగా నీతి ఉందో. ఓకేనా? ఓం నమః శివాయ.